రెండు తెలుగు రాష్ట్రాల ప్రభాస్ ఫ్యాన్స్కి హాయ్. సినిమాని తప్పకుండా వెళ్ళి చూడండి. ఫ్యూచర్లో మనం ప్రకృతిని నాశనం చేస్తే మనం ఎలాంటి అవస్థలు పడతామో అది సినిమాలో చూపించారు. ప్రభాస్ అన్న మంచి కంటెంట్ ఎంచుకొని మంచి సినిమాలు తీశాడు. అలాగే మన భారతం ఎలా జరిగింది, మహాభారతం ఎలా జరిగింది, మనం ఫ్యూచర్లో ఎలా బతకాలి అనేది ఈ సినిమాలో మొత్తం చూపించారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క ప్రేక్షకులు ఈ సినిమాలు చూడండి. అవుట్ ఆఫ్ థాట్ని వదిలి మీరు థియేటర్కి వచ్చి సినిమా చూడండి. జై రెబల్ స్టార్.
సినిమా అయితే ఓవరాల్గా బాగుంది. విజువల్స్ సూపర్గా ఉంది. సినిమా ఇండస్ట్రీలోనే మన వరల్డ్లోనే టాప్ యాక్టర్స్ అంతా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, చాలా మంది ఉన్నారు. రాజమౌళి అందరూ వచ్చినారు. చాలా బాగుంది మూవీ అయితే, సూపర్గా ఉంది, చెప్పే పనే లేదు. ఇంకా కంటెంట్ అది కథ ఓల్డ్ కాబట్టి ఇంకా ముందుకు ఉంది, వెయిట్ చేయాలి.
కంటిన్యూ ఉంది కాబట్టి ఈగర్గా వెయిట్ చేస్తున్నాము మేము కూడా.
కంటిన్యూ ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి.
Star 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 star.
పాత్రలో అయితే ప్రభాస్ని వేరే రేంజ్లో చూపించినారు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే గూస్ బంప్స్ వచ్చినాయి. కంపల్సరీ వేరే రేంజ్లో చూపించినారు. ప్రభాస్ని ఈ రేంజ్లో చూపించాలనేసి అభిమానులంతా కోరుకుంటున్నాం. చాలా
మాట్లాడు.
సినిమా చాలా అద్భుతంగా ఉంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కర్నల్ క్యారెక్టర్లో. ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎక్కడ కూడా స్టార్టింగ్ నుంచి క్యారెక్టర్ రివీల్ చేయకుండా ఎండింగ్లో రివీల్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది సినిమా. అందరూ దయచేసి థియేటర్లోనే వచ్చి చూడండి, పైరసీ ఎంకరేజ్ చేయొద్దండి. సినిమా మాత్రం super duper hit, box office కా బాబ్. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
హీరో ప్రభాస్ సినిమా ఈరోజు కల్కి భారీ ఎత్తున రిలీజ్ అయింది. అంతేకాకుండా ఇంతసేపు సినిమా చూసాము. సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంది. గ్రాఫిక్స్ కానీ చరిత్ర కానీ చరిత్ర బాగా వచ్చినారు. రాబోయే చరిత్రలో ఎట్లుంటుందో అనేది కల్కి అనేసి అవతారం ఎత్తుతారనేసి బాగా తీసినారు. సినిమా అయితే బాగుంది. అందరూ వచ్చి థియేటర్లో చూసి అందరూ ఆనందించాలని కోరుకుంటూ జై రెబల్ స్టార్.
ఎట్లుంది?
Super super climax excellent.
ఎట్లుంది మేడం? మేడం ఎట్లుంది మేడం సినిమా? నా ఉన్నా ఎట్లుంది సినిమా చెప్పనా?
చాలా బాగుందండి క్లైమాక్స్, సూపర్, చాలా బాగా తీస్తారు నాగ్ అశ్విన్ గారు, హ్యాట్స్ ఆఫ్.
ఇంతకు స్టోరీ పరంగా ఏమైనా చెప్పగలరా?
స్టోరీ చాలా బాగుందండి, కొత్తగా అనిపించింది, సూపర్, thank you.
ఎట్లుంది బా సినిమా? ఎట్లుంది సినిమా? వేణునా నా వేణునా ఎట్లుందా సినిమా? బ్రో ఎట్లుంది సినిమా? బ్రో ఎట్లుంది సినిమా? బా ఎట్లుంది బా సినిమా? సినిమా ఎట్లుంది? ఎట్లుంది బ్రో సినిమా? ఎట్లుంది సినిమా? బాగుందా సినిమా? ఎట్లుంది బ్రో?
Vijay Deverakonda
cinema ఎలా ఉంది మేడం? సినిమా బాగుందా?
Super blockbuster hit.
ఇక్కడ రా. సినిమా ఎట్లుంది బ్రో? సినిమా ఎలా ఉంది బ్రో? బ్రో సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది బ్రో? బా సినిమా ఎలా ఉంది బా?
ఓ సినిమా అంటే హిట్టినా, బ్లాక్ బస్టర్ నా.
సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది? బాగుందా? యా సినిమా ఎలా ఉంది బా? మేడం సినిమా ఎలా ఉంది మేడం? బాగుందా బ్రో? సినిమా ఎలా ఉంది బా? సినిమా ఎలా ఉంది? ఏ సినిమా ఎలా ఉందిరా? సినిమా ఎలా ఉందిరా బ్రో? సినిమా ఎలా? చెప్పు చెప్పు.
ప్రభాస్ రెండు మూవీలు చాలా ట్విస్ట్ లాగా పెట్టినాడు.
ఇది మైక్ మైక్.
ఈ రెండు మూవీలు కూడా సెకండ్ హాఫ్ నాకు.